CM Revanth Reddy నేడు పలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. సాయంత్రం ఐదు గంటలకు ఇంటిగ్రేటెడ్ commandandcontrol సెంటర్లో ghmc అధికారులతో CM Revanth Reddy సమీక్షా సమావేశమవుతారు. ఇక ghmc లో గ్రామ పంచాయతీల విలీనం అంశంపై చర్చించనున్నారు. అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బెంగళూరు హైదరాబాద్ కొత్త నేషనల్ హైవేపై భేటీ అవుతారు. ఇక దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, CM Revanth Reddy ఈరోజు సమీక్షకు సంబంధించి ఆ వివరాలేంటి?
వెంకట్, ఈరోజు సాయంత్రం commandandcontrol సెంటర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని రివ్యూలు చేయబోతున్నారు. ప్రధానంగా చూసినట్టయితే ghmc పైన రివ్యూ చేయబోతున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల నుంచి కూడా ghmc లో విలీనం చేయాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఔటర్ ఆను ఔటర్ కు ఆనుకుని ఉన్నటువంటి ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీ, కార్పొరేషన్ కూడా విలీనం చేసేందుకు ఆ కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైనటువంటి ghmc యాక్ట్, అదేవిధంగా Telangana మున్సిపల్ యాక్ట్ కు సవరణలు చేసేందుకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎందుకంటే ఫిబ్రవరి ఈ ఫిబ్రవరిలో ఈ ఏదైతే ghmc గ్రేటర్ సంబంధించినటువంటి పాలక మండలి పదవీ కాలం కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే అభివృద్ధి కూడా కుంటుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తంగా ఆ ఎన్నికలు నిర్వహించాలి. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్, ఇటు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్, ఇట్లా కొన్ని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొత్తగా కొన్ని కార్పొరేషన్లను అదేవిధంగా మున్సిపాలిటీలను తీసుకొని వచ్చింది. ఇప్పుడు వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం రద్దు చేస్తుంది రద్దు చేసింది. ముఖ్యంగా అయితే మూడు భాగాలుగా గ్రేటర్ ను విభజించాలా లేకపోతే గ్రేటర్ హైదరాబాదేనే మొత్తం కొనసాగించాలని దానిపైన ప్రధానంగా ఈ రోజు ఆ చర్చించబోతున్నారు. ప్రధానంగా చూసినట్లయితే ఇప్పటికే అటు హైదరాబాదు, అది సికింద్రాబాదు, సైబరాబాదు మూడు కార్పొరేషన్ చేస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ చేయకుండా ఉంటే ఎలా ఉంటుంది అనే దానిపై అధికారులను అడిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసుకోబోతున్నారు. ఎందుకంటే ఆ ఒక కార్పొరేషన్ చేస్తే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అభివృద్ధి అనేది పెద్దగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు కార్పొరేషన్లుగా విభజించి చేస్తే ఎలా ఉంటుందనే దానిపైన ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు కొన్ని మున్సిపాలిటీలలో జనాభా ఎక్కువగా ఉంది, ఓట ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఎనభై వేలు తొంభై వేలు ఉన్న కూడా డివిజన్లుగా ఉన్నాయి. కాబట్టి వీటన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ముప్పై ఐదు వేలు నలభై వేలు జనాభాకు ఒక డివిజన్ చేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వీటిపైన ప్రధానంగా ఈ రోజు ghmc అధికారులు, ఉన్నతాధికారులతో ఈ రోజు ఆ సీఎం రివ్యూ చేయబోతున్నారు. దీంట్లో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక మరోవైపు చూసినట్లయితే బెంగళూరు హైదరాబాద్ సంబంధించి నేషనల్ హైవే కూడా ఆ నేషనల్ హైవే అధికారులు, రాష్ట్ర అధికారులు, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళతో సమీక్ష కూడా చేయబోతున్నారు. ఇప్పటికే బెంగళూరు హైదరాబాద్ సంబంధించి ఆ ఈ ప్రస్తుతం నేషనల్ హైవే రద్దీగా మారింది. అప్పుడు ప్రస్తుతం ఫోర్ వే లైన్ గా మాత్రమే ఉంది. ఇక్కడ వాహనాల సంఖ్య పెరగడంతో పలు తరచుగా కూడా పలు ప్రమాదాలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఉన్న నేషనల్ హైవేను విస్తరి విస్తరించాలా లేకపోతే కొత్తగా నేషనల్ హైవే ఆ ప్రతిపాదన కేంద్రం తీసుకుపోవాలనే అంశంపైనే ప్రధానంగా చర్చించబోతున్నారు Venkat.
Okay right, thank you Chandu.